Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో కంప్లీట్గా డిస్కస్ చేద్దాం, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. సో మ్యాటర్లోకి వస్తే కనుక మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది అండ్ అదేవిధంగా ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు కండక్ట్ చేస్తారు, వర్గీకరణకు సంబంధించి ఆర్డినెన్స్ అయితే రావడమే జరిగింది. సో ఈరోజు దాని గురించి కంప్లీట్గా న్యూస్ ఆర్టికల్స్ అయితే ప్రచురించండి. అదేవిధంగా ఉపకులాలకు సంబంధించి కూడా రిజర్వేషన్ అన్నీ కూడా అయితే రావడమే జరిగింది. సో దాని ప్రకారంగా ఇంకా మిగిలింది అయితే మెగా డిఎస్సి వర్గీకరణ కంప్లీట్గా అయిపోయింది. ఇప్పటి నుంచి అభ్యర్థి అయితే అప్లై అయితే చేసుకున్నారు కదా, విద్యా ఉద్యోగాల్లో దీనికి సంబంధించి ఇమీడియట్ యాక్షన్ అయితే ఉండబోతుంది. అంటే ఇంప్లిమెంటేషన్ అయితే తప్పకుండా చేయబోతున్నారు ఇప్పటి నుంచే. ఈ విషయాన్ని అయితే గమనించండి. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది, ఆల్రెడీ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా నలభై ఐదు రోజుల్లో మెగా డిఎస్సికి సంబంధించి పరీక్షలు నిర్వహిస్తారు. ఈ ఐదు రోజులు అని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఐదు రోజులు అయితే రాకపోవచ్చు, బట్ ఈ మంత్లో అయితే ఎండింగ్లో అయితే తప్పకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే తీసుకొస్తారు. సో తప్పకుండా ఇంకా ప్రాసెస్ అనేది అయితే వేగవంతం అయితే అవుతుంది. ఎందుకంటే మెగా డిఎస్సి ఆగిందే ఆ వర్గీకరణ అనే అంశం మొదలు తీసుకొచ్చిన తర్వాత కంప్లీట్గా దానిపైన డిపెండ్ అయి ఉందని చెప్పేసి చెప్పొచ్చు. సో వర్గీకరణ అనేది అయిపోయింది. వారిని మూడు మూడు గ్రూపులుగా విడదీశారు. సో వర్గీకరణకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. సో దాన్ని అందరు కూడా ఆమోదం అయితే చేశారు, సంతకం కూడా చేయడం అయితే జరిగింది, చట్టం కూడా అయితే కంప్లీట్గా అయిపోతుంది. సో ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రావాల్సి ఉంది తప్పకుండా. ఈ మంత్ ఎండింగ్ ఆల్రెడీ మంత్ ఎండింగ్లోకి రావడమే జరిగింది. సో మంత్ ఎండింగ్ ఇప్పుడు తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొస్తారు. మరొక నలభై ఐదు రోజుల్లో అంటే మే జూన్, సో అప్పుడైతే ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. జూలై నాటికి కంప్లీట్గా క్లోజ్ అయితే చేస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను. సో మరి తొందరగా అయితే చేయాలి, చేస్తేనే కనుక అభ్యర్థులకైతే ఎన్ని రోజులు చేసిన దానికి ఒక న్యాయం అయితే ఉంటుంది. వారందరూ చాలా కష్టపడి అయితే ప్రిపేర్ అయితే అయ్యారు. సో ప్రభుత్వం ఇంకా డిలే కాకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెంటనే తీసుకొస్తే కనుక చాలా మంచిది. యా ఇది గైస్ అప్డేట్ అయితే కనుక మంత్ ఎండింగ్లో మీకైతే తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ అనేది చూడడానికి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.